హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బియ్యం పిండితోని ఇంటిల్లి పాదికి సరిపడా దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. అది కూడా ఇందులో మనం పెరుగు వేయకుండా, వంట సోడా కూడా వేయకోకుండా చాలా క్రిస్పీగా వస్తాయండి దోశలు మట్టుకు. ఇప్పుడు అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఇక్కడ బియ్య పిండిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా బియ్యపిండి తీసుకున్నాక ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సన్న రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, సుజీ రవ్వ అంటాము. ఆ రవ్వని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటే మనకి దోశ అనేది కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగా వస్తుంది రవ్వ వేసుకోవడం వల్ల. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక రెండు నుంచి మూడు వరకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొద్దిగా అల్లం తురుము వేసుకోవడం వల్ల మనకి దోశలు ఫ్లేవరు టేస్టు రెండూ బాగుంటాయి. ఇందులోనే ఒక రెండు క్యారెట్లని సన్నగా తురుముకొని వేసేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకున్నాక దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని పల్చగా కలిపేసుకోవాలి. మనం వేసుకునే దోశలు మట్టుకు పిండి అనేది చాలా పల్చగా ఉండాలండి. గట్టిగా ఉంటే మనకి దోశలు అనేటివి క్రిస్పీగా రావు. పిండి అనేది పల్చగా ఉంటేనే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా ఉండాలి పిండి అనేది. మళ్ళీ మనం దోశ వేసుకునే ప్రతిసారి పిండి అడుగు నుంచి కలుపుకుంటూ దోశ వేసుకోవాలి. మనం చేసుకునేది బియ్య పిండితో కాబట్టి పిండి అంతా పేరుకుంటుందండి, కిందకి వెళ్ళిపోయి పైకంతా వాటర్ ఉంటాయి కాబట్టి దోశ వేసుకున్న ప్రతిసారి కలుపుకుంటూ దోశ అనేది వేసుకుంటే మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తుంది. నేను చూపించిన విధంగా పిండి అనేది ఉండాలండి పల్చగా. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పిండి మటుకు పల్చగా ఉండేలానే చూసుకోండి. ఇదంతా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. పెనం మటుకు బాగా వేడిగా ఉండాలండి మనం వేసుకునే బియ్యపిండి దోశలకు మట్టుకు. పెనం బాగా వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక ఒక గ్లాస్ వరకు వేసేసుకోవాలి. పెనమంతా వచ్చే విధంగా మీరు గరిటెతోనైనా లేదంటే ఒక చిన్న గిన్నె లాంటిదైనా పెట్టుకొని చక్క పెనమంతా వచ్చే విధంగా దోశను వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకొని కాల్చుకోవాలి. మనకి ఈ దోశ ఒక పక్క కుక్ అయితే సరిపోతుంది. చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా భలే ఉంటుందండి బియ్యపిండి దోశ మట్టుకు. ఒక్క కప్పుడు బియ్యపిండితో ఇంటిల్లిపాదికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ ఒక పక్క అయితే చక్కగా దోశ అనేది కాలింది. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇంక ఇక్కడ ఒక దోశ అయితే అయిపోయింది కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలాగే మనకి ఎన్ని దోశలు కావాలో అన్నీ వన్ బై వన్ వేసేసుకోవడమే. ఇక్కడ నేను ఇంకో దోశ కూడా వేసేసుకున్నాను. ఇది కూడా చక్కగా కాలిందండి. ఇది కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇలా వేసుకొని ఇంకా మనకు నచ్చిన చట్నీతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే బియ్యపిండి దోశలు అయితే రెడీ అయిపోయినాయి. మనము రవ్వ కూడా వేసుకున్నాం కదా, కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను పల్లీల చట్నీతోనే సర్వ్ చేశాను. మరి మీకు నచ్చిందా బియ్యపిండి దోశలు? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. చాలా క్విక్గా అయిపోతుందండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది. Thank you for watching.